ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రశస్త నామంలో ఈ మందిర ప్రారంభోత్సవ కూడికలో పాలు పొందిన మీ అందరికీ Hosanna ministries తరపున హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. సంతోషంగా ఉన్నారా? చాలా సంతోషంగా ఉన్నారు మీరు. ఎందుకంటే మీరు ఆశించి ప్రార్థించి ప్రభు సన్నిధిలో మొరపెట్టి కన్నీరు కార్చిన ఫలితాన్ని కళ్ళతో చూస్తున్నారు కనుక ఈ ఆనందం మీ ముఖాల్లో తొణికిసలాడుతుంది. చాలామంది పరవశించి పరవళ్ళు తొక్కుతున్నారు. ఎందుకంటే ఎంతో కాలంగా ప్రార్థించారు, మరి కష్టపడ్డారు, ఖర్చు పెట్టారు, అలాగే మీ వంతు శక్తి వంచన లేకుండా ముందుకు వచ్చారు కనుక ఆ ఆనందం మీకు ఉంటుంది. ఒక విత్తనం వేస్తే అది మొలిస్తే మహావృక్షమైతే ఫలములను అందిస్తే ఆ ఆనందం అనుభవించిన వానికే తెలుస్తుంది. మరి పరిచర్య చాలా కొద్దిగా కొద్ది మందితో ప్రారంభించబడినటువంటి ఈ పరిచర్య మన కనుల ఎదుట ఈ రోజున శిఖరాల మీద నిలిచింది. మనము కలలో కూడా ఊహించలేదు. స్తోత్రం. మనం కలలో కూడా ఊహించలేదు. ఏదో పరిచర్య ప్రారంభించబడినప్పుడు దేవుని చిత్తం ఏదో ఉంటుంది అని మాత్రమే గ్రహించాం. ఆ చిత్తాన్ని ఈ రోజున అంచెలంచెలుగా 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 అనుభవిస్తూ దేవుని యొక్క అత్యున్నతమైన ప్రణాళికని ఈ రీతిగా మనం అనుభవించే భాగ్యాన్ని ప్రభువు అనుగ్రహించాడు. చాలా సంతోషం. మరి ఇంత వైభవంగా ఈ ప్రాంతంలో ఇంత హంగులు రంగులు తీరిన ఇంత విశాలమైన ప్రార్థన మందిరాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇది దేనికి అనంటి అని వాక్యంలో మనం చదివితే ఈ మందిరం దేని కొరకు వాడబడుతుంది అని గనక మనం వివరంగా తెలుసుకోగలిగితే, ఈ మందిరంలోనికి వస్తే వచ్చిన వానికి ఏం కలుగుతుంది అని పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తే ఓ చక్కటి అనుభవం మీకు కనిపిస్తుంది. యెషయా గ్రంథంలో ఒక మాట మీరు చూస్తారా? యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం ఏడవ వాక్యంలో మాట నేను చదువుతాను. నా ప్రార్థనా మందిరములో వారిని, అందరూ చెప్పండి, అందరూ బైబిల్ తీసి చూస్తున్న వారందరూ చెప్పండి, నా ప్రార్థనా మందిరములో వారిని అందరూ చెప్పండి, ఏం చేస్తాడంటండి? ఆనందింప చేస్తాడంట. ఇది ఆనంద నిలయం. ఏ నిలయం?
ఆనంద నిలయం. ఈ ఆలయంలోకి అడుగుపెట్టిన ప్రతి వ్యక్తి యొక్క దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుంది. వారి విచారములు కొట్టివేయబడతాయి. వాళ్ళ గుండెల్లో ఉన్న వేదన తొలగిపోతుంది. వారు గుండె నిండా ఏం మిగులుతుంది? ఆనందం మిగులుతుంది. ఆనందం, సంతోషం. ఈరోజు మనిషికి ఆస్తులకు తక్కువేమీ లేదండి, పదవులకు తక్కువేమీ లేదండి, ఆధిపత్యాలకి తక్కువేమీ లేదు, కులాలు గోత్రాలకి అసలే తక్కువ లేదు. పిడికెడు మట్టి పట్టుకుంటే ఆ పిడికెడు మట్టి కులగీతం పాడుతుందంట. అంటే ఈరోజు వీటికి ఏటికి కూడా మనిషికి తక్కువ లేదండి. కానీ తక్కువైనది, కొ కొదువైనది, కరువైనది ఏంటో తెలుసా? మరి మీరు మాట్లాడరేంటి? ఏంటది? గుప్పెడు గుండెకు సంతోషం, సమాధానం, ఆనందం. చేతి నిండా డబ్బుంది, ఇంటి నిండా జనమున్నారు, ఒంటి నిండా బంగారు ఉంది, కానీ గుండె నిండా దుఃఖం ఉంది. అవును, నా కళ్ళతో నేను చూశానండి. ప్రార్థనా మందిరం ముందు ఒక ఆయన వెళ్తూ ఉండేవాడు, పెద్దయ్య, తెల్ల బట్టలు కట్టుకుని మల్లెపూలాగా ఉంటాడు. అడుగులో అడుగేసుకుంటూ నిమ్మలంగా వెళ్తుంటే బతికితే ఇట్లా బతకలరా బాబు అనుకున్న నాకు తెలవక. ఒకరోజు ఆయనకి కుర్చీ వేసి కూర్చోబెట్టి వివరాలు అడిగాను. ఏంటి పెద్దయ్య ఈ దారిని వెళ్తూ ఉంటారు కానీ నేను చూస్తుంటాను, మీరు ఎక్కడుంటారు అని వివరాల్లోకి వెళితే ఆయన, అయ్యా పాస్టర్ గారు ఒక పది నిమిషాలు మీతో మాట్లాడచ్చా అన్నాడు. నేను అన్నాను, పది నిమిషాలు ఏంటి, రోజంతా మాట్లాడు, ఎందుకంటే బిల్లు కట్టే పని లేదు కదా, అంచేత రోజంతా మాట్లాడు అన్నాను. అప్పుడు ఆయన, మీరు నమ్మండి, ఇంచుమించు పదిహేను ఇరవై నిమిషాలు గుక్క తిప్పుకోకుండా ఏడ్చాడండి. ఏది తెల్ల బట్టలు వేసుకొని మల్లెపూలాగా నెమ్మదిగా అడుగులు అడుగేసుకుంటూ వెళుతుంటే ఇట్లా బతకాలరా బాబు అనుకున్నాను నేను. ఆయన పదిహేను ఇరవై నిమిషాలు గుక్క తిప్పుకోకుండా ఏడ్చి ఆయన గోడు చెప్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇట్లాంటి సమస్యలు కూడా ఉంటాయా అనిపించిందండి. ఆయనకి పిల్లలు ఉన్నారు, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ లేనిదేంటి? ఆనందం. అప్పుడు ఆ పెద్దయ్యతో చెప్పాను, ఏసయ్య పెద్దయ్యతో, పెద్దయ్య నీ పిల్లల దగ్గర దొరకని ఆనందం, వింటున్నారా నేను చెప్పే మాట? నీ ఇంట నీకు దొరకని ఆనందం, నిన్ను పోషించే వాళ్ళ దగ్గర, నీవు నమ్ముకున్న వాళ్ళ దగ్గర ఎక్కడ దొరకని ఆనందం ఇదిగో ఈ మందిరంలో నీకు దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీవు రోజు ఈ దారిని వెళ్తుంటే చూస్తున్నాను నేను. నీవు దారిని వెళ్ళడం కాదు, లోపల ప్రవేశించు. దేవుని మందిరంలోనికి వచ్చి నీ గోడు నాతో కాదు దేవునితో చెప్పుకుంటే, మేము ఆరాధించే మా దేవుడు ఎవరంటే నీ దుఃఖాన్ని తొలగించే దేవుడు, నీ ఆవేదనను తొలగించే దేవుడు, నీ నిట్టూర్పులను తొలగించే దేవుడు. విచారాలన్నింటినీ ఏం చేస్తాడు ఆయన? కొట్టివేస్తాడు. ఇక కనబడవు, ఇక కనబడవు.
గనుక ఆయన మందిరానికి మనం ఎందుకు రావాలి? ఆయన మందిరములో మనం ఎందుకు చేరుకోవాలి? ఆయన మందిరములో మనం ఎందుకు సమకూర్చబడాలి అని అంటే ఆనందించుటకు. ఏ ఆనందం? ఏంటి అలా చూస్తారేంటి? కొంతమందికి పీకలు కాన తింటే ఆనందం కదా, మరి కొంతమందికి కొత్త బట్టలు వేసుకుంటే ఆనందం, మరి కొంతమందికి వాళ్ళకి నచ్చిన మెచ్చిన వాళ్ళతో మాట్లాడితే అబ్బో. కానీ ఇవన్నీ అశాశ్వతమైనవేనండి. తిన్నదైనా కట్టిందైనా నచ్చిన మెచ్చిన వాళ్ళతో మాట్లాడిందైనా ఇవన్నీ అశాశ్వతం, కొంతసేపే ఉంటాయి. కానీ దేవుని ఆనందం, మీరు పరిశుద్ధ గ్రంథంలో పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వాక్యంలో చక్కటి మాట మీరు చూస్తారు. చదువుతారా? మీరు ఆయనను చూ మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. వింటున్నారండి? నేను చెప్పేది వినండి. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా రక్షణను పొందుచు చెప్పస చెప్పన సఖ్యము ఆ చెప్పన సఖ్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. హల్లెలూయా. ఆ చెప్పన సఖ్యము కాని మహిమాయుక్తమైన సంతోషం అంట. అంటే చెప్పడానికి వీలు కానంత ఆనందం. దేని వలన అనగా ఆత్మరక్షణ పొందుచు రక్షణ ఆనందం. ఏ ఆనందం? గట్టిగా చెప్పాలి మీరంతా. ఏ ఆనందం? ఏ ఆనందం? రాయపూడి రాజధానిలో అరెకరం కొంటే వచ్చే ఆనందం కాదు ఇది. లేకపోతే ఒంటి నిండా బంగారు వేసుకొని నాలుగేళ్ళకి నాలుగు ఉంగరాలు వేసుకొని గొంతుకి మెడకి ఒక కుక్క గొలుసు వేసుకొని, కుక్క గొలుసా బంగారు గొలుసా, ఈ ఆనందం కాదండి. వారి ధాన్య ద్రాక్షరసము విస్తరించిన నాటికంటే అధికమైన అత్యధికమైన ఆనందం రక్షణ ఆనందం. కనుక నేను మీతో చెప్పేది ఏంటంటే, దేవుడు చక్కటి విశాలమైన పెద్ద మందిరాన్ని ఇచ్చాడు. ఈ పెద్ద మందిరంలో అద్దె లేకుండా మీరు వచ్చి కూర్చొని ఏం చేయాలి? ఆనందించాలి. ఏ ఆనందం? రక్షణ ఆనందం. ప్రభు మనల్ని చీకటిలో నుంచి పిలిచాడు, అంధకారంలో నుంచి ఏర్పరిచాడు, మనల్ని నాశనకరమైన ఊబిలో నుండి దేవుడు మనల్ని లేపాడు. లేకపోతే కమ్మగా ఈరోజు ఎక్కడుండేవాళ్ళమే? రొచ్చులో పడి ఉండేవాళ్ళమే. కమ్మగా రొచ్చులో పడి కదండి. ఇక ఆ రొచ్చును జుర్రుకుంటూ ఇక జీవితం అనే మాటకి పరమార్థం లేకుండా ఏదో జీవితం జీవించి శాపంలో బ్రతికేవారు. కానీ ఈ రోజున ఆశ్చర్యకరమైన వెలుగులో బ్రతుకుతున్నాం. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా.
ఎక్కడండి? ఆశ్చర్యకరమైన వెలుగులో. ఇప్పుడు పవిత్రతగా, పవిత్రతను అపేక్షించి పరిశుద్ధంగా ఆయన సముఖంలో చేరి జీవము కలిగిన దేవునిని ఏమని పిలుస్తున్నాము అని అంటే నా తండ్రి. ఏమని పిలుస్తున్నామండి మనం ఆయన్ని? నా తండ్రి. అమ్ము బాబోయ్, యేసు ప్రభుల వారు, గారు, వారు, తారు, వీరు అలా కాదండి, నా తండ్రి. ఆయన మనకు తండ్రి అయిపోయాడు. ఎందుకంటే ఆయనలో ఉన్న వెలుగుని మనం అపేక్షించాం, ఆ వెలుగుని మనం పొందుకున్నాం కనుక. నేను ఇదిగో ఈ మందిరాన్ని, విశ్వాసులైన మిమ్మల్ని అందరిని చూసి పరవశించిపోతున్నాను. ఎందుకంటే దేవుడు ఈ ప్రాంతంలో మీకు ఒక చక్కటి శ్రేష్టమైన ఈ ఆలయాన్ని కట్టించాడు, ఏర్పాటు చేశాడు. అయితే ఇందులో మీరు ఆనందించి సంతోషించి రక్షణ ఆనందం చేత పరవళ్ళు తొక్కుతూ మీ జీవిత దినములన్నీ ఈ మందిరపు నీడలో, ఈ మందిరములో మీరు మీరు గడపబోతున్నారు. మీరు ధన్యులు, మీరు శ్రేష్ఠులు, మీరు ఏర్పరచబడిన వారు. రాబో దినములలో దైవ గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. ఇంకొక మాట చెప్పనా, ఇది ప్రారంభమే కానీ ముగింపు. మీరు వాల్ పోస్టర్లో ఏమని చూశారు? వాల్ పోస్టర్లో ఏం చూశారు? ప్రారంభోత్సవం. ఇది దేవుని కార్యాలకి ప్రారంభోత్సవం, ప్రారంభం. ఇది ప్రారంభమైంది రోజున ప్రభు రాకడ వరకు కొనసాగుతుంది. హల్లెలూయా. ఈ అభివృద్ధిని, ఈ ఆశీర్వాదాన్ని ప్రభు రాకడ వరకు మనం చూడబోతున్నాం, మనం అనుభవించబోతున్నాము. గనుక ఈ గొప్ప కృపను అనుగ్రహించిన తండ్రికి నేను కృతజ్ఞతగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ప్రభువును స్తుతిస్తూ కొనియాడుతూ, ప్రార్థించిన మీ అందరి ప్రార్థన ఆలకించాడు గనుక దేవుడు మిమ్మల్ని కూడా నేను అభినందిస్తూ, రాబో దినాలలో మనమంతా ఇంకా ప్రభు గొప్ప కార్యాలు అనుభవించాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.